ఎస్, ప్రస్తుతం అయితే మనం ధర్మయుద్దం పేరుతోటి నడుస్తూ ఉన్నటువంటి ఆదివాసీ హక్కుల కోసం లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని తొమ్మిది తెగలు, దాదాపుగా ఆదివాసీలు ఉన్నటువంటి తొమ్మిది తెగలు పేరుతోటి నడుస్తూ ఉన్నటువంటి చలో మన భద్రాచలం కార్యక్రమంలో ఉన్నాం. ఛలో భద్రాచలం కార్యక్రమానికి మనకి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి అయితే మనకి ఆదివాసీలు వచ్చి ఉన్నారు ఇక్కడ భద్రాచలానికి. భద్రాచలానికి వచ్చిన సందర్భంగా అసలు ఏంటి, మీరు భద్రాచలానికి వచ్చారు, మీ డిమాండ్లు ఏంటి అసలు?
ఫస్ట్గా మా ఆది తొమ్మిది తెగల ఆదివాసీ మిత్రులందరికీ నమస్కారము. మా డిమాండ్స్ ఏంటంటే ఎస్టీ జాబితా నుంచి లంబాడీని తొలగించాలి ముందు, ఫస్ట్ ఆఫ్ ఆల్ డిమాండ్. ఎందుకంటే మేము తొమ్మిది తెగలు ఉన్నాం, ఆదివాసి తొమ్మిది తెగలు ఉన్నాం కదా, తొమ్మిది తెగలు ఉన్నాం. ఆ తొమ్మిది తెగలు లంబాడి సుగాలిస్ అనేది అక్కడ ఏం తొమ్మిది తెగలు లేనే లేదు. తొమ్మిది తెగలు కోయ, చెంచుస్, గోండు, ప్రధాన్స్, తోటి, నాయక్పోడ్ ఇవన్నీ ఉంటాయి తొమ్మిది తెగలు అంటే. లంబాడి అనేది సుగాలి అనేది అక్కడ తొమ్మిది తెగలు లేదు. కాబట్టి ఇప్పుడు మే వాళ్ళు ఎస్టీ జాబితాలో చేర్చి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేర్చిండు ఎస్టీ జాబితాలో. ఇప్పుడు ఇప్పటి వరకు దాదాపు యాభై యాభై పైన సంవత్సరాలు అయిపోయినాయి వాళ్ళు. అంటే మా ఫలాలు అనేది వాళ్ళు ఎత్తుకుపోతున్నారు. మరి ఇప్పుడు ఈ తొమ్మిది తెగల తొమ్మిది తెగలు అనే వాళ్ళకి అసలు ఫలాలు అనేది రావడం లేదు. అందుకే మా తొమ్మిది తెగలు ఉన్నాయి ఇప్పుడు ఆదివాసుల, ఈ తొమ్మిది తెగలకు అసలు ఫలాలు అందడం లేదు. కాబట్టి మాకు ఫస్ట్ ముందు ఆది ఆదివాసులకు న్యాయం జరుగుతలేదు, ఎక్కడ పోయినా న్యాయం జరుగుతలేదు. మొత్తం వాళ్ళే మొత్తం సుగాలీస్ లంబాడీస్ వాళ్ళే తీసుకుపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్గా మొన్న మన పబ్లిక్ స్కూల్లో third class third class public స్కూల్లో పదమూడు వేకెన్సీస్ ఉంటే సెవెన్ వేకెన్సీ ఓన్లీ ఒకే జాతికి ఇచ్చిండ్రు. సెవెన్ అంటే ఒకసారి ఆలోచించండి మీరు. సెవెన్ అంటే రెండు ఏమో కోయస్, టూ ఏమో గోండిస్, టూ చెంచూస్, ఇలా అంటే వీళ్ళకి రెండు రెండు, వాళ్ళు ఒకటే తెగ తెగకి
తొమ్మిది వెహికల్, ఏడు వెహికల్.
ఏడు వేకెన్సీ. అంటే ఒకసారి ఆలోచించండి. అంటే మా పరిస్థితి ఎట్లున్నది, దారుణంగా ఉంది. మేము చూడు ఆదిలాబాద్ నుంచి వచ్చినాం ఇక్కడ భద్రాచలంలో. అంటే ఆదిలాబాద్ నుంచి భద్రాచలం అంటే ఆషామాషికి రాలే కదా, ఆషామాషికి రాలే కదా. మాకు ఎంత కసి ఉండొచ్చు, ఎంత ఓపిక ఉండొచ్చు. అంత దూరం నుంచి మేము పైస పైస కూడిపెట్టి పాపం ఇప్పుడు అమాయక ఆదివాసులు వీళ్ళు చదువుకోలేదు, పాపం వీళ్ళు చదువుకోలేదు, అంత దూరం నుంచి వీళ్ళు వచ్చిండ్రు ఇక్కడ మన భద్రాచలంకి. ఒకటే డిమాండ్ మాకు, ఆదివాసులను వీళ్ళు లంబాడీలను మొత్తం ఫలాలు అనేది ఎత్తుకపోతుండే వీళ్ళు. అందుకే మాకు ముందుగా ఎస్టీ జాబితా నుంచి లంబాడీని తొలగించాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ డిమాండ్.
మనకైతే ఇప్పుడు ఆదివాసీకి ఆదివాసీల జాబితా నుంచి లంబాడీలని తొలగించాలని చెప్పేసి డిమాండ్ తోటి ఆదిలాబాద్ జిల్లా నుంచి వచ్చినటువంటి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి వచ్చినటువంటి ఆదివాసీలు వీళ్ళు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇక్కడ భద్రాచలానికి అయితే చలో యుద్ధానికి అయితే వచ్చినటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇది మనం చలో భద్రాచలానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో ఆదివాసీల సందడి. ఓకే.